Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏంటంటే మనకు అల్పపీడనం అయితే ఏర్పడింది కాబట్టి ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో అయితే విస్తారంగా అనగా భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయండి. అయితే మనకు ఈరోజు ఏర్పడినటువంటి అల్పపీడనం ద్వారా మనకు ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీలో వర్షాలకు సంబంధించి ఇతర అప్డేట్స్ ఏమన్నా ప్రభుత్వాలకు సంబంధించి అలాగే మనకు స్కీమ్స్ పరంగా ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నేడు అల్పపీడనం, విస్తారంగా వర్షాలు, బంగాళాఖాతంలో కోస్తాంధ్రకు సమీపంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది ఇవాళ అల్పపీడనంగా మారనుందని చెప్పేసి ఏపీఎస్డిఎంఏ వెల్లడించింది. మరోవైపు రాష్ట్రంపై ఋతుపవన ద్రోణి విస్తారంగా ఉందని తెలిపింది. వీటి ప్రభావంతో ఈ నెల తొమ్మిదో తేదీ వరకు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయండి. అలాగే మనకు ఈరోజు చూసుకున్నట్లయితే ఇవాళ శ్రీకాకుళము, విజయనగరము, మన్యము, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో మోస్తారు వానలు అయితే కురుస్తాయని చెప్పేసి చెబుతున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం కూడా అయితే ఇచ్చారు కాబట్టి విశాఖపట్నం, విజయవాడ, శ్రీకాకుళము, సో మనకు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. అలాగే ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లాలో కూడా అయితే ఉంది కాబట్టి ఇక మనం నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా పరంగా వస్తే నెల్లూరులో, తిరుపతిలో, అలాగే మనకు తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో, అలాగే మనకు కడప జిల్లాల్లో, సో ఇక్కడ ఏంటంటే మనకు ఎక్కువ వర్షాలు అనేవి ఉండవండి. సో మనకు చినుకులు కొన్ని ప్లేసెస్లో చినుకులు కురుస్తాయి, కొన్ని ప్లేసెస్లో ఏంటంటే గాలి ఉంటుంది. సో క్లైమేట్ అనేది క్లౌడీగా ఉంటుంది, అంతేగాని మనకు భారీగా వర్షాలు అయితే ఉండవు. ఇప్పుడు మనకి ఇక్కడ చెప్పినటువంటి జిల్లాల్లో మాత్రం ఈరోజు రాత్రి మనకు వర్షాలు అనేవి తీవ్రంగా అయితే ఉంటాయి. అయితే మనకు తొమ్మిదో తేదీ వరకు ఈ ఈ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి చెబుతున్నారండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మనకు వాతావరణానికి సంబంధించి, వానలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.